Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే చక్రధర్ని కలవడానికి చక్రధర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా చక్రధర్ అవనిని చూసి కంగారు పడుతూ బయటకైతే వస్తాడు. ఇక చక్రధర్ని చూసిన అవని, వచ్చావా, నువ్వు వస్తావని నాకు తెలుసు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే చక్రధర్, ఏంటి నేరుగా ఆఫీస్కే వచ్చేసావు, ఏదో నా కూతురు స్థానాన్ని నీకిచ్చినట్టు అని చెప్పి ఇక చక్రధర్ అయితే అవనిని నిలదీస్తూ ఉంటే అవని, కంగారు పడకు బాబాయ్, నువ్వు ఎలాగో నిన్ని కూతురునని ఒప్పుకునే రోజులు దగ్గర పడ్డాయి. సరే గాని నీ కూతురు నువ్వు కలిసి మళ్ళీ ఏం చేయబోతున్నారు అని అడగడంతో ఇక చక్రధర్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నా కూతురు చేయడమేంటి అని అంటుంటే, చూడు బాబాయ్, నువ్వు నీ కూతురు కలిసి ఇంటిని కాజేశారు, అలాగే మా కంపెనీలు కొలాప్స్ అవడానికి కారణమయ్యారు. ఇంకా మా అమ్మ విషయంలో నీ కూతురు చేసే తప్పులన్నింటినీ కూడా నేను అంత ఈజీగా మర్చిపోను అని అంటుంటే చక్రధర్, చూడు నా కూతురు తప్పు చేసిన వాటిని నేను సరిదిద్దాను కదా, వచ్చిన వాళ్ళని నేనే వెళ్ళ వెళ్ళగొట్టాను కదా, అలాగే పల్లవితో మీ అమ్మకి క్షమాపణ చెప్పించాను కదా, మళ్ళీ ఏంటి రచ్చా అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవి అవని మీద కోపడుతూ ఉంటే అవని, ఎందుకు బాబాయ్ ఎందుకు ఆవేశపడుతున్నావు, చూడు బాబాయ్, నీ కూతురు పదే పదే మా అమ్మని నీ భర్త ఎవరు అని ప్రశ్నిస్తుంది, అలాగే నీ కన్న తండ్రి లేడా అని నన్ను అడుగుతుంది. మరి నా కన్న తండ్రి ఎవరో, మా అమ్మకి భర్త ఎవరో చెప్పమంటావా అని అడగడంతో ఒక్కసారిగా చక్రధర్, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు, చూడు నీ బెదిరింపులకి భయపడేవాళ్ళు ఇక్కడెవ్వరూ లేరు, అయినా నువ్వు కావాలని ఇక్కడ ఆఫీస్ దగ్గరకు వచ్చి గొడవ చేస్తున్నావు కదా అని చెప్పి ఇక చక్రధర్ అయితే అవని మీద కోప్పడుతూ ఉంటే అవని, కంగారు పడకు బాబాయ్, నువ్వు నా కన్న తండ్రివని నేనెవ్వరితో చెప్పను, నీ అంతట నువ్వే నన్ను మమ్మల్ని మీ పిల్లలుగా అలాగే మా అమ్మకి భర్తగా చెప్పే వరకు ఎవ్వరితోనూ చెప్పం, ఎందుకు బాబాయ్ ఆవేశపడతావు అని చెప్పి ఇక అవని అంటుంటే ఒక్కసారిగా చక్రధర్ చుట్టుపక్కల మొత్తం చూస్తాడు. ఇక చక్రధర్ అయితే అవని దగ్గరకు వచ్చి, చూడు నీకేం కావాలి, ఎందుకొచ్చావు అని అంటుంటే, ఓకే బాబాయ్, నువ్వు అసలు విషయం దగ్గరికి వచ్చేసావు కాబట్టి నేను కూడా నాకు కావాల్సింది అడిగేస్తాను, మా ఇంటిని కాజేసింది నువ్వేనని నాకు తెలుసు, దాని గురించి నేను నీతో తర్వాత మాట్లాడతాను, కానీ మా కంపెనీలని తీసుకున్నది నువ్వేనని నా దగ్గర సాక్ష్యం ఉంది, ఆ సాక్ష్యాన్ని తీసుకెళ్లి మా ఆయన చేతిలో పెడితే తర్వాత మా ఆయన అలాగే మావయ్య గారు ఇక నీ అల్లుడు కమల్ ముగ్గురు కలిసి నీ తాట తీస్తారు. ఒక విధంగా చెప్పాలంటే నీ ప్రాణాలు తీసేసిన దానిలో ఆశ్చర్యపోవాల్సింది ఏమీ లేదు. మర్యాదగా మా కంపెనీ షేర్లన్నీ వెనక్కి ఇచ్చేస్తే బాగుంటుంది, లేకపోతే ఈ వీడియో అని చెప్పి ఇక అవని దగ్గర ఉన్న ఒక వీడియోని చక్రధర్కి చూపిస్తుంది. ఒక్కసారిగా చక్రధర్ ఆ వీడియో చూసి కంగారు పడతాడు. ఎందుకంటే కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వాళ్ళతో చక్రధర్ మాట్లాడుతూ, రేయ్ మీకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేశాను, మీరు కొద్ది రోజులు ఎవ్వరికంటా పడద్దు అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు కూడా వినడంతో ఇక చక్రధర్ అయితే భయపడుతూ భయపడతాడే గాని అవని ముందు యాక్ట్ చేస్తూ, చూడు నేను ఒక బిజినెస్ పర్సన్ని, ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల మందితో మాట్లాడతాను, నువ్వు దాన్ని పట్టుకొని నేనే మీ కంపెనీ షేర్లు లాక్కున్నానని చెబితే నమ్మడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు, నేనేమీ అంత పిచ్చివాణ్ణి కాదు అని చెప్పి ఇక అవనితో చెప్పడంతో అవని, అయ్యో బాబాయ్ లేదు లేదు నాన్న కానీ నాన్న, ఎందుకు నాన్న కంగారు పడతావు, ఇదే కాదు ఇంకా చాలా ఉంది అని చెప్పి ఇక అవని అయితే మరొక వీడియోని వాళ్ళకైతే చూపి చక్రధర్కైతే చూపిస్తుంది. ఇక చక్రధర్ అయితే అందులో, రేయ్ ఎట్టి పరిస్థితుల్లో అక్షయ్ని మోసం చేసిన సంగతి అక్షయ్కి గాని అవనికి కానీ అస్సలు అనుమానం రాకూడదు, అలాగే ఆ షేర్లని నాకే ఇచ్చారని వాళ్ళకి ఏమాత్రం కూడా తెలియకూడదు, అర్థమవుతుందా అని చెప్పి ఇక చక్రధర్ అయితే వాళ్ళకి మరో వార్నింగ్ ఇస్తుంటాడు. ఇంకా అది చూసిన చక్రధర్ ఇక నీళ్లు మింగుతాడు. ఒక్కసారిగా అవని, ఏంటి బాబాయ్ దాహంగా ఉందా, గొంతెండిపోతుందా, ఎందుకు బాబాయ్ అలా నీళ్లు తాగకుండానే మింగుడు వేయకూడదు, ఈ మంచినీరు తాగండి అని చెప్పి అవని అయితే తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ని ఇక చక్రధర్కి ఇస్తుంది. చక్రధర్ ఆ బాటిల్ మూత ఓపెన్ చేసి గడగడ నీళ్లు తాగేస్తాడు. ఇక చక్రధర్ అయితే, వద్దు అది బయట పెట్టద్దు, నాతో పాటు నా కూతురు జీవితం కూడా పాడవుతుంది అని అంటుంటే, అందుకే కదా బాబాయ్ ఎన్ని రోజులు ఈ నిజం తెలిసినా సరే ఎవ్వరి ముందు బయట పెట్టలేదు, చూడండి మా పరిస్థితికి మీరే కారణమన్న విషయం ఇంట్లో ఎవ్వరికి తెలిసినా మిమ్మల్ని వదిలిపెట్టరు, అందుకే నేను చెప్పింది చెయ్యండి అని చెప్పి అవని అయితే ఇక చక్రధర్తో ఏదో చెప్పి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ బాయ్ నాన్న అని చెప్పి ఇక చక్రధర్కి బాయ్ చెప్తుంది. చక్రధర్ అయితే తన ఒళ్ళంతా చెమటలు పట్టడంతో తుడుచుకుంటూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే ఇంటి దగ్గర పల్లవి అయితే అవని వాళ్ళ అమ్మని ఎలా పంపించాలి, ఏం చేసినా సరే ఆవిడిక్కడి నుంచి వెళ్ళట్లేదే, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక అవని ఆలోచిస్తూ ఉండగా సారీ పల్లవి ఆలోచిస్తూ ఉండగా పల్లవికి ఏదో ఐడియా అయితే వస్తుంది. ఇక పల్లవి అయితే మీనాక్షి దగ్గరకొచ్చి మీనాక్షి గారు అని పిలవడంతో ఒక్కసారిగా మీనాక్షి పల్లవి వైపు చూసి, ఏంటమ్మా అలా పేరు పెట్టి పిలుస్తున్నావు, చూడమ్మా నేను నీకు పెద్దమ్మనవుతాను, పెద్దమ్మ అని పిలువు అని చెప్పడంతో ఇక పల్లవి అయితే చాలా కోపం తెచ్చుకున్నా అదేది బయటపడకుండా ఇక మీనాక్షి దగ్గరికెళ్ళి, సరే పెద్దమ్మ నాకు బాగా ఆకలిగా ఉంది, కాస్త టిఫిన్ వేస్తారా అని చెప్పడంతో ఇక మీనాక్షి అయితే సరేనమ్మా వేస్తాను అని చెప్పి ఇక పల్లవి తనని పెద్దమ్మ అని పిలవడంతో చాలా ఎమోషనల్ అయ్యి ఇంకా తనకి టిఫిన్ చేసి పెడుతుంది. ఇంకా టిఫిన్ చేసి పల్లవి ముందు పెట్టడంతో ఒక్కసారిగా పల్లవి టిఫిన్ తింటూ కోపంగా ప్లేట్ని విసురు కొడుతుంది. అలా విసురు కొట్టడంతో ఇంట్లో అందరూ కూడా పల్లవిని చూస్తారు. ఇంకా కమలైతే, ఏయ్ ఏం చేస్తున్నావు అని అంటుంటే, నేనేం చేస్తున్నాను బావా, నేను టిఫిన్ అడిగాను, నాకు పెట్టడం ఇష్టం లేకపోతే పెట్టను అని చెప్పాలి, అంతేగాని ఇట్లా ఎవరైనా ఇస్తారా అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా టిఫిన్ ప్లేట్ వైపు చూస్తారు. ఇక టిఫిన్ ప్లేట్లో బొద్దింక కనిపిస్తుంది. అది చూసిన మీనాక్షి, అయ్యో ఇందులో బొద్దింకుందా, చూసుకోలేదమ్మా, సారీ అమ్మా, ఇప్పుడే నీకు మరో టిఫిన్ పెడతాను అని అంటుంటే ఇక పల్లవి, చాలు చాలింకా, మీరేమీ మాకు టిఫిన్ పెట్టనక్కర్లేదు, చూడండి మీ కూతురు తెగ కష్టపడిపోతుందని నేను ఇంట్లో పడి తింటున్నానని మీరు ఇందాక టిఫిన్ పెడుతున్నప్పుడు నా గురించి ఏవేవో మాట్లాడుకున్నారు, నేను విని విన్నట్టుగా ఊరుకున్నాను, కానీ ఇప్పుడు పెట్టే టిఫిన్ కూడా నాకు ఇటువంటిది పెట్టేసరికి మీరు నా గురించి ఎట్లా అనుకుంటున్నారో అర్థమైంది. చాలు చాలు బావా, ఎన్ని రోజులు నేను ఈ ఇంట్లో మీ అందరి ప్రేమ అభిమానాల కోసం ఉన్నాను, కానీ ఈవిడ గారి మాటలు పడ్డానికి కాదు అని చెప్పి ఇక పల్లవి అయితే తన రూమ్లోకి వెళ్ళి లగేజీ బ్యాగ్ని సర్దుతూ ఉంటుంది. ఇంతలో పార్వతి, అమ్మ పల్లవి నువ్వు పొరపాటు పడుతున్నావమ్మా, మీనాక్షి గారు అలాంటి వాళ్ళేమీ కాదమ్మా అని చెప్పడంతో, అంతేలే అత్తయ్య, ఎప్పుడు దురుసుగా మాట్లాడతాను కాబట్టి మీరు నా మాటని నమ్మకపోవచ్చు, కానీ జరిగింది చూసిన తర్వాత కూడా మీరు ఆవిడ్నే సమర్థిస్తున్నారు, అందుకే నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే బ్యాగ్ని సర్దుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక మీనాక్షి, అమ్మ పల్లవి ఆగమ్మా, నా కోసం నువ్వు నీ కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోవడమేంటమ్మా, నీ కాపురాన్ని నువ్వే పాడు చేసుకుంటావా అని చెప్పి ఇక మీనాక్షి మాట్లాడుతూ ఉంటే కమల్, ఎల్లనివ్వండి అత్తయ్య, వెళ్ళనివ్వండి, ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ తిరిగి నా దగ్గరికి రావాలి, ఏంటే ఓ విర్రవీగిపోతున్నావు, వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని, ఇంతకుముందు ఇలాగే నిన్ను వెళ్ళగొట్టాను, కానీ మళ్ళీ నువ్వు తిరిగి రాలేదు, అలాగే మళ్ళీ వస్తావు వెళ్ళు అని చెప్పి ఇక కమల్ ముందుకు నడుతుంటే ఇక మీనాక్షి అయితే, బాబు వద్దు బాబు, నా వల్ల మీ మీకు గొడవలద్దు, అమ్మా పల్లవి, నేనుండడం వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావని నాకు అర్థమైంది. చూడమ్మా, నేను నా పిల్లల్ని చూడ్డానికి వచ్చాను, వాళ్ళని చూశాను. వాళ్ళ భర్త తన భర్తతో అవని సంతోషంగా ఉంది. అలాగే భరత్ కూడా ప్రణతితో సంతోషంగా ఉన్నాడు. ఏ తల్లికైనా ఇంతకంటే మంచిది ఏముంటుంది? నా పిల్లల్ని చూడటానికి వచ్చాను, నా పిల్లలు సంతోషంగా ఉన్నారు, ఇక నేను వెళ్తాను అని చెప్పి ఇక మీనాక్షి అయితే లగేజీ బ్యాగ్ని సర్దుకొని అక్కడి నుంచి బయటకెళ్ళబోతుంటే ఇక రాజేంద్ర అయితే, చెల్లెమ్మ, అవని లేని టైంలో మీరిలా ఇంటి నుంచి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు, అవని వచ్చే వరకు ఆగండి అని అంటుంటే ఇక మీనాక్షి, పర్వాలేదన్నయ్య, అవని వచ్చేదాకా ఉంటే అవని నన్ను ఎప్పటికీ ఇంటి నుంచి వెళ్ళనివ్వదు, నా పిల్లలు సంతోషంగా ఉన్నారు, ఇంతకంటే ఏ తల్లికైనా ఏం కావాలి చెప్పండి, ఎక్కడైనా నా కాలం గడిపేస్తాను, ఇక నేను వెళ్తాను అని చెప్పి మీనాక్షి అయితే బ్యాగ్ తీసుకుని వెళ్తుంటే పార్వతి, ఆగండి వదన, ఎక్కడికి వెళ్తారు, వెళ్ళకండి అని చెప్పి ఇక అవని అయితే అవని వచ్చే వరకు ఆగమని పార్వతి రాజేంద్ర ఇద్దరు కూడా మీనాక్షిని ఎంతగానో బ్రతమలాడతారు. కానీ మీనాక్షి మాత్రం ఇంటి నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంతలో కమల్, సే రాక్షసి, నువ్వనుకున్నది చేసేసావుగా, ఇన్ని రోజులు అవని వదిన వాళ్ళ అమ్మని ఇంటి నుంచి ఎలా బయటకు పంపించాలని ఎదురు చూసావు, ఇప్పుడు ఆవిడ అలానే వెళ్ళిపోయారు నిన్ను అని చెప్పి ఇక కమలైతే పల్లవి చెంప పగలకొడతాడు. పల్లవి, బావా, నేనేమీ ఆవిడ్ని వెళ్ళిపోమని చెప్పలేదు, నేనిక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పాను, కానీ ఆవిడే వెళ్ళిపోయారు, దానికి నా తప్పన్నట్టు ఇలా మాట్లాడతావేంటి అని అనుకుంటూ ఇక పల్లవి అయితే బ్యాగ్ని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక పల్లవి లోపలికెళ్ళి గబగబా చక్రధర్కైతే కాల్ చేస్తుంది. ఇక చక్రధర్, పల్లవి ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేయడంతో ఇక పల్లవి, డాడ్, మీరు చెప్పినట్టుగానే ఆ మీనాక్షిని బయటకు గెంటేశాను, అది ఇప్పుడే లగేజీ బ్యాగ్తో బయటకొచ్చింది, మీరు దాన్ని శాశ్వతంగా కనిపించకుండా చేయాలి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్ తెగ సంబరపడిపోతాడు. ఇన్ని రోజులు మీనాక్షిని ఎట్లా లేపేయాలని ఆలోచిస్తున్నాను, ఇప్పుడు మీనాక్షి నాకు ఒంటరిగా దొరికింది, మీనాక్షిని లేపేయడం కాదు కనీసం తన ఆనవాళ్ళు కూడా లేకుండా చేస్తాను అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే తన మనసులో అనుకుని వెంటనే తన మనుషులకి కాల్ చేస్తాడు. ఇక వాళ్ళ మనుషులైతే, సార్ మేము ఇక్కడే ఉన్నాం సార్, ఎప్పుడెప్పుడు ఆ మీనాక్షి బయటికి వస్తుందా, తనని ఎప్పుడెప్పుడు పైకి లేపేద్దామా అని మేము కూడా ఎదురు చూస్తున్నామని ఇక వాళ్ళ మనుషులు మీనాక్షి మీనాక్షి కోసం ఎదురు చూస్తామని చెప్పడంతో చక్రధర్ అయితే చాలా ఆనందపడిపోతాడు. అలాగే చక్రధర్ కొద్దిసేపు ఏదో ఆలోచించుకుని గబగబా తన ఫైల్స్లో ఒక ఫైల్ని తీసుకుని ఇంకా పల్లవి వాళ్ళ ఇంటికైతే వస్తాడు. ఒక్కసారిగా పల్లవి చక్రధర్ని చూసి, డాడేంటి మళ్ళీ ఇక్కడికొచ్చాడు, కొంప తీసి మీనాక్షిని దగ్గరుండి మరీ వెంట పెట్టుకురాలేదు కదా అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడుతూ చూస్తుంది. అప్పుడే ఇంటికి వచ్చిన అవని కూడా చక్రధర్ని చూస్తుంది. ఇక చక్రధర్ అయితే అవనిని చూస్తూ లోపలికైతే వెళ్తాడు. ఇంట్లో అందరూ కూడా చక్రధర్ని చూసి చాలా కోపంగా ఊగిపోతూ ఉంటారు. ఇంకా చక్రధర్ రాజేంద్ర దగ్గరకు వచ్చి, బావా మీతో కాసేపు మాట్లాడాలి అని అడగడంతో ఇక రాజేంద్ర అయితే ఇంకా మాట్లాడడానికి నా దగ్గర ఏమి ఆస్తులు మిగిల్లేవు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే చక్రధర్తో చెప్తూ ఉంటే చక్రధర్, బావా మీరందరూ నా విషయంలో పొరపాటు పడుతున్నారు. నేనెందుకు బావా మీ ఆస్తుల్ని తీసుకుంటాను? నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా చేశాను. మీరు మీరందరూ సంతోషంగా ఉంటేనే కదా నా కూతురు ఇక్కడ సంతోషంగా ఉంటుంది. మరి అట్లాంటప్పుడు నేనెందుకు మీ ఆస్తుల్ని తీసుకుంటాను? చూడు బావా, ఒకసారి ఈ ఫైల్ చూడు అని చెప్పి ఇక చక్రధర్ అయితే ఒక ఫైల్ని అక్కడ ఉన్న రాజేంద్రకి ఇస్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర ఆ ఫైల్ చూసి షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే ఇంటికి వచ్చిన అక్షయ్ కూడా చక్రధర్ చక్రధర్ ఇచ్చిన ఫైల్ని మొత్తం తిరిగేస్తాడు. ఇక అక్షయ్ ఆ ఫైల్ చూసి ఇది ఇది మన కంపెనీ షేర్లు అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్, అవును అవును అక్షయ్, అవి మీరు పోగొట్టుకున్న కంపెనీ షేర్లు, వాటి కోసం నేను ఎంత కష్టపడ్డానో నీకు తెలుసా అని చెప్పి ఇక చక్రధర్ అయితే అక్షయ్ని అడుగుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్లించినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక కమల్ అయితే చక్రధర్తో అంటూ ఉంటే చక్రధర్, చూడు కమల్, నువ్వెన్నన్నా సరే నాకేం బాధ అనిపించదు. ఎందుకంటే మీరున్న పరిస్థితుల్లో మీ మీ కష్టాలే అలా మాట్లాడిస్తున్నాయి. బావా, మీరు కంపెనీ షేర్లని పోగొట్టుకున్న దగ్గర నుంచి, అలాగే మీ ఆస్తిని వాళ్ళు దొంగ సంతకాలతో లాక్కున్న దగ్గర నుంచి మీరు ఎంతగానో బాధపడుతున్నారు, ఎంతగానో సఫర్ అవుతున్నారు. మీ బాధని అలాగే మీ కష్టాలని పల్లవి ప్రతిరోజు నాతో చెబుతూనే ఉంటుంది. అందుకే అందుకే చాలా కష్టపడి అక్షయ్తో దొంగ సంతకాలు పెట్టించుకున్న ఈ ఫైల్ని వాళ్ళని వెతికి పట్టుకుని తీసుకొచ్చాను. ఇక నుంచి మీరు ఎట్లాంటి కష్టాలు పడక్కర్లేదు, మీరు ఎప్పట్లాగానే అదే ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇక చక్రధర్ అయితే వాళ్ళతో చెబుతూ ఉంటే అదంతా విన్న భానుమతి, రే రాజేంద్ర విన్నావా, చక్రధర్ తప్పు చేశాడని మీరందరూ చక్రధర్ని అనుమానించారు, కానీ నా అల్లుడు ఏ తప్పు చేయలేదు. పైగా మనం ఎట్లాంటి బాధ పడకూడదని నా అల్లుడే ఇదిగో ఈ ఫైల్ని కూడా తీసుకొచ్చిచ్చాడు. రే అక్షయ్, ఇక మనం సంతోషంగా ఉండొచ్చురా, మళ్ళీ మనకి మంచి రోజులు మొదలైపోయాయి అని చెప్పి ఇక అక్షయ్ కూడా మాట్లాడతాడు. ఇంకా చక్రధర్, నేను వచ్చిన పని అయిపోయింది, ఇక వెళ్ళొస్తాను అమ్మా అవని, ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పి అవనిని అడగడంతో ఇక అవని కూడా తల ఊపుతూ సైలెంట్గా ఉంటుంది. ఇంకా చక్రధర్ అయితే అక్కడి నుంచి వెళ్తూ ఉంటే పల్లవి చక్రధర్ వెనకే వెళ్తుంది. చక్రధర్ పల్లవిని చూసి, బేబీ ఇప్పుడు నువ్వు నాతో వస్తే మళ్ళీ వాళ్ళకి అనుమానం వస్తుంది, నువ్వు నాతో రామాకు అని అంటుంటే, ఏంటి డాడ్ మీకేమన్నా పిచ్చి పట్టిందా? పోయిన ఆస్తుల్ని మళ్ళీ వాళ్ళకి వెనక్కిస్తున్నారు, వాళ్ళు రోడ్డున పడాలని, కుటుంబం చెల్లా చెదరవ్వాలని మనం ఎంతగానో కోరుకున్నాం కదా. ఇప్పుడు మీరు వాళ్ళకి పోయిన ఆస్తుల్ని వెనక్కిచ్చి మళ్ళీ మీరు దర్జాగా ఉండండి అని చెప్పటానికి వచ్చారా అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ మీద విరుచుకుపడుతుంటే చక్రధర్, బేబీ ఇలా నేను చేయటానికి ఒక కారణం ఉంది, నువ్వు అనవసరంగా ఆవేశపడకు, ముందు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక ఇంట్లో వాళ్ళ వైపు చూసి నవ్వుతూ పల్లవి తల మీద నిమురుకుంటూ తను లోపలికైతే వస్తాడు. ఇక పల్లవి లోపలికొచ్చి, చూసారా మా డాడ్ ఎంత మంచివారో చూసారా, మీరందరూ కలిసి మా డాడ్ని తప్పు పట్టారు, అలాగే మన కుటుంబం ఇలా రోడ్డున పడ్డానికి కారణం మా డాడే అని చెప్పారు. అవని అక్క మా డాడ్ని డాడ్ మీద లేనిపోని నిందలు వేసి అవమానించింది. ఇక అక్షయ్ బావైతే ఏకంగా మా నాన్న మన ఇంటిని లాక్కున్నారని చాలా పెద్ద నింద వేశారు. కానీ ఈరోజు మా డాడ్ కష్టపడ్డం వల్లే మళ్ళీ పోయిన మన కంపెనీ షేర్లన్నీ వెనక్కొచ్చాయి, అలాగే పోయిన ఆస్తులు కూడా మన చేతికొచ్చాయి అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అవని అయితే ఇల్లంతా చూసేసరికి అక్కడ మీనాక్షి కనిపించదు. ఒక్కసారిగా అవని మీనాక్షి కనిపించకపోవడంతో, అత్తయ్య అమ్మా ఎక్కడా కనిపించలేదు, ఏమన్నా బయటికి వెళ్ళారా అని అంటుంటే ఇక పార్వతి అవని గురి అవనికి మీనాక్షి గురించి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచనలో పడుతుంది. ఇక రాజేంద్ర అయితే అమ్మా అవని అది అది అని తడబడుతుంటే ఇక పల్లవి ఆవిడ ఇక్కడ ఎన్నాళ్ళని ఉంటానని వెళ్ళిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అమ్మా, వెళ్ళిపోవడం ఏంటి, తను వెళ్ళిపోవడానికి అమ్మకి ఎవరున్నారు అని చెప్పి ఇక అవని అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా మీనాక్షి అయితే మీనాక్షి గురించి ఇక పార్వతి అయితే అమ్మా అవని నేను కూడా మీనాక్షి మీనాక్షి గారికి చెప్పాను అవని వచ్చే వరకు ఉండండి అని, కానీ నువ్వు వస్తే తనని వెళ్ళనివ్వవని మేమెంత చెప్తున్నా వినిపించుకోకుండా ఆవిడ వెళ్ళిపోయింది అని అంటుంటే ఇక ఇంతలో కమల్ వదిన అత్తయ్య తనంతట తను వెళ్ళలేదు, వెళ్ళిపోయేలా ఇదిగో ఈ పల్లవినే చేసింది అని అంటుంటే ఇక పల్లవి బావా నేను ఆవిడ వెళ్ళిపోయేలా చేయటమేంటి, నువ్వు నువ్వు కావాలనే నా మీద నింద వేస్తున్నావు అని అంటుంటే ఛీ నోర్మొయ్, అసలు నీతో మాట్లాడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. వదిన మీ మీ అమ్మగారు తనంతట తను వెళ్ళిపోలేదు, ఇదిగో ఈ రాక్షసే ఆవిడ వెళ్ళిపోయేలా చేసింది. అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక కమలైతే జరిగిందంతా కూడా అవనికి చెబుతాడు. ఒక్కసారిగా అవని జరిగిందంతా తెలుసుకుని చాలా బాధపడుతుంది. ఇక పల్లవి దగ్గరకొచ్చి, నువ్వసలు మనిషివేనా, నువ్వసలు ఆడదానివేనా, సాటి ఆడదాన్ని ఇలా నీ మాటలతో చిత్రహింసలు పెట్టి ఇంటి నుంచి వెళ్ళగొట్టడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని చెడామడా తిట్టేసి కంగారు పడుతూ అక్కడి నుంచి బయటకు వెళ్తుంది. ఇక అక్షయ్ కూడా అవని ఆగవని, నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి ఇక అక్షయ్ కూడా అవనితో కలిసి ఇంకా మీనాక్షిని వెతకడానికి బయటకైతే వెళ్తారు. ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయిన మీనాక్షి ఒక గుడి దగ్గరైతే కూర్చుని ఉంటుంది. తను అలా కూర్చోవడంతో కొంతమంది రౌడీలు మీనాక్షిని చుట్టుముడతారు. ఇక మీనాక్షి అయితే వాళ్ళందరినీ చూసి ఎవరు మీరు అని అడగడంతో మేమెవరో చెప్తాంలే, మాతో వస్తే అని చెప్పి వాళ్ళందరూ కూడా మీనాక్షిని అక్కడి నుంచి తన కారులో బలవంతంగా ఎక్కించుకుంటూ ఉంటారు. మీనాక్షి అయితే రేయ్ వదలండ్రా, వదలండి, ఎవరు మీరు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని చెప్పి ఇక మీనాక్షి అయితే చాలా భయపడుతుంటుంది. అదే టైంలో స్కూల్ నుంచి వస్తున్న ఆరాధ్య మీనాక్షిని చూస్తుంది. ఇక మీనాక్షిని కాపాడడం కోసం ఆరాధ్య పరిగెత్తుకుంటూ వచ్చి తన చేతిలో ఉన్న క్యారియర్ బాక్స్తో వాళ్ళందరినీ కొడుతుంది. ఇంకా మీనాక్షి జరిగిన గందరగోళంలో అప్పటికే తనకి కొంచెం ఆరోగ్యం బాగోకపోవడం వల్ల స్పృహ తప్పి అక్కడే రోడ్డు మీద పడిపోతుంది. ఇంకా ఆరాధ్య అయితే రే మా అమ్మమ్మని వదిలిపెట్టండ్రా అని చెప్పి వాళ్ళతో ఆరాధ్య తన చేతిలో ఉన్న క్యారేజ్ బ్యాగ్ క్యారేజ్ బ్యాగ్తో వాళ్ళని కొడుతూ ఉంటుంది. ఇక ఇంతలో కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక ఆ రౌడీలు అక్కడి నుంచి తప్పించుకోవడం కోసం ఆరాధ్యని జీప్లో ఎక్కించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కింద పడిపోయిన మీనాక్షి అయితే అమ్మా అమ్మా ఆరాధ్య అని అనుకుంటూనే స్పృహ తప్పిపోతుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళొచ్చి మీనాక్షి మొహం మీద నీళ్లు కొట్టి మీనాక్షిని అయితే లేపుతారు. మొత్తానికి ఆ మీనాక్షిని తీసుకెళ్లాల్సిన రౌడీలు ఆరాధ్యనైతే కిడ్నాప్ చేస్తారు. రానున్న ఎపిసోడ్స్లో ఏం జరగ ఏం జరగబోతుందో ముందుగా మీకు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం